అంటే మీరు బిజీ ఉన్నారు అనుకుంటా, లిఫ్ట్ చేయట్లేరు.
అవును నాన్న,
ఆ, బాగున్నారా గురుగారు?
బాగున్నాను నాన్న.
ఆ, సో చిన్న డౌట్ కి కాల్ చేశా గురుగారు.
ఉమ్.
నార్మల్గా గురుగారు, నేను ఇక్కడ మీకు ఐడియా ఉండి ఉంటుంది, ఈ అనంతపురం సెంట్రల్ యూనివర్సిటీ, అక్కడ చదువుతున్నా నేను.
ఉమ్, ఉమ్.
లాస్ట్ టైం ఒకసారి చూసా మిమ్మల్ని.
ఉమ్, మీది నల్గొండ, నువ్వు చదివేదేమో అక్కడ.
సో ఆ, అక్కడ అనంతపురం సెంట్రల్ యూనివర్సిటీ ఉంది కదా మనకి, ఆ, అక్కడ చదువుతున్నా.
తెలుసు తెలుసు.
నాది నల్గొండ, దేవరకొండ అని ఒక ప్లేస్.
ఉమ్. అయ్యో, నాకు అక్కడ బాగా కావాల్సిన వాళ్ళు ఉన్నారు.
ఆ గురుగారు, అయితే నేను అక్కడ చదువుతున్నా.
ఉమ్, ఉమ్,
సో బేసిక్ ఏమైందంటే, ఒక నా ఫ్రెండ్ ఉన్నాడు.
ఉమ్.
సో వాడు నార్మల్ గా ఇప్పుడు మా దాంట్లో ఏంటంటే చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తినుకుంటూ వచ్చాము, హిందూ మనము, బట్ చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తినుకుంటూ పెరిగినాం, మనకు తెలియదు కదా.
అవు.
సో మమ్మీ అలవాటు చేసింది, సో తినుకుంటూ వచ్చా. సో హాస్టల్లో కూడా తింటుండే.
ఉమ్,
సో ఒక రోజు వాళ్ళు వాళ్ళు ఏదో డిబేట్ పెట్టుకొని ఒక మాట అన్నారు. ఏంటి, నేనన్నా కన్వర్ట్ అయిపో అది ఇది అని చెప్పి చర్చ్కి ఇన్వైట్ చేస్తే నేను రాను, ఆ, మన ఇంట్లో అది అలవాటు లేదు, మనం చేస్తే పాపము, మేము మా దాంట్లో మీరు ఎట్లా బిలీవ్ చేస్తారో మేము కూడా అట్లా బిలీవ్ చేస్తాము, సో నేను చేంజ్ అవ్వా అని డైరెక్ట్ చెప్పా.
ఉమ్, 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 ఉమ్.
సో వాడు ఏదో రాయి రప్ప అది ఇది అనుకుంటా మాట్లాడిండు.
కాదు కాదు, వాడి పేరేంటి?
వాడి పేరు సురేష్.
ఆ, వాడు మనకే పుట్టాడు. మనం అసలు బైబిల్ బైబిల్ దా నా ఏం ఏం పేరు?
అదే నాకు ఇప్పుడు నేను అమ్మ
రమేష్.
ఆ, నగేష్ గురుగారు నా పేరు.
నగేష్ నగేష్.
సరే గురుగారు.
ఆ- అసలు మనం బైబిల్ టాపిక్కే తేవక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు మనకు పుట్టారనే విషయం వాళ్ళు గుర్తు చేస్తే చాలు.
ఆ అదే అయితే వాడు ఒక వాడు ఒక మాట ఆ, వాడు ఒక మాట అన్నాడు గురుగారు.
ఆ, కదిరి కృష్ణ అయినా ఇతనైనా నగేష్ అయినా వీళ్ళంతా మా ఏంటి?
సో నీకు దమ్ముంటే నువ్వు అంత దేవుణ్ణి నమ్ముతున్నావు కదరా, నాన్ వెజ్ మానేసి చూపి అన్నాడు.
ఆ, మానేస్తావు, ఏం పెద్ద విషయం ఉంది?
ఆ, నేను మానేసిన వన్ ఇయర్ అవుతుంది గురుగారు మానేసిన.
ఆ, మరి ఇంకేంటి?
సో నేను మళ్ళీ అదే ఛాలెంజ్ నేను వాడికి చేసా.
ఆ, సూపర్.
ఆ రోజు నువ్వు నువ్వు నన్ను చేంజ్ అవ్వమన్నావు కదా, వన్ ఇయర్ అవుతుంది నేను మానేసి.
ఆ, మరి ఆడింకా మానలేదు,
నేను జూన్ లాస్ట్ లాస్ట్ ఇయర్ జూన్ లో మానేసా.
ఆడింకా మానలేదు.
ఇప్పుడు నువ్వు మా దాంట్లో కనెక్ట్, మా బైబుల్ పట్టుకో, మా బైబుల్ వదిలేసి మా భగవద్గీత పట్టుకో, నువ్వు చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒక పది పేజీలు చదువు, నువ్వే నువ్వే బిలీవ్ చేస్తావు అన్న.
ఉమ్, ఆ, ఆ, ఆ.
అలా ఒకటే మాట అన్నా నేను. సో ఆ దానికి మళ్ళీ డిబేట్ పెడుతుండు. సో నాకు ఇవన్నీ
కాదు, డిబేట్ పెట్టాలి అంటే వాడు సురేష్ అనే పేరు ముడ్డి తుడుచుకునే ముంజ బైబిల్లో చూపిస్తే చాలు, మతం మారిపోదాం. వాళ్ళ అమ్మా నాన్న పేరు వాళ్ళ అమ్మా నాన్న పేరు ముడ్డి తుడుచుకునే బైబిల్లో ఉంటే మతం మారిపోదాం. వాళ్ళ పూర్వీ వాళ్ళ పూర్వీ విను విను నగేష్, వాళ్ళ పూర్వీకులు ఎదవలో లేదా గొప్పవాళ్ళు అని చెప్పగలిగితే మతం మారిపోదాం.
అంతే కదా గురుగారు. ఇప్పుడు మనం ఆ, అంతే కదా గురు, మనము నార్మల్ గా ఎవరిని చేంజ్ చేయమ చేంజ్ అవ్వమని అనుకోవట్లేము.
అసలు మనకు ఆ ఉద్దేశం లేదు. వాడు మనకే పుట్టాడని నువ్వు పదిసార్లు చెప్పాలి వాడికి. వాడు మర్చిపోయాడు, వాళ్ళ ఇంటికి బ్రిటిష్ వాళ్ళు వచ్చినట్టు వాళ్ళ అమ్మని ఏదో చేసినట్టు ఫీల్ అవుతున్నాడు.
ఆ,
కాదు కాదు, మీ అమ్మ మంచిది అని వాడు గుర్తు చేయి.
ఆ, అదే గురుగారు, నేను చాలా సార్లు చెప్ప
బైబిల్ ముంజల పుస్తకం. ఆడి బై బైబిల్ ఎప్పుడన్నా ఆడి తెచ్చాడా?
గురుగారు
బైబిల్ తెచ్చాడు ఎప్పుడైనా?
ఆ తెచ్చి అంటే పక్క రూమ్, మా హాస్టల్లో పక్క రూమ్.
ఏ పక్క రూమ్ అయితే ఏందిరా చెక్కని ముక్కలు చేయడానికి?
ఆ, అర్థమైంది గురుగారు.
అర్థమైందా? బైబిల్ ఒక చెక్క, దాన్ని ఫాలో అయ్యేవాడు చెక్క, ఆడికి పడాలి బొక్క, అది మాత్రం పక్క.
సో
They are like a కుక్క.
ఆ, అదే గురుగారు. సో నేను చెప్పా, వాడు నన్ను టార్చర్ చేస్తుండే. సో నేను
హే టార్చర్ ఏంది, వాడిని నువ్వు చేయాలి టార్చ్ లైట్ వేసి.
ఒకటే గురుగారు, ఏంటి మా దాంట్లో కన్వర్ట్ అయిపో కన్వర్ట్ అయిపో. మన అనంతపురంలో కొన్ని చర్చిలు ఉన్నాయి
అయిపోదాం. చ కాదు నాన్న, అవుదాం, వద్దని చెప్పట్లేదు. నేనొక్క నువ్వు చెప్పు వాడితో, అరే ఒరే బిత్తిరిగా నేనొక్కనే కాదు, ఇదిగో ఈయన తెలుసా రాధమదాసు సార్ కూడా రెడీగా ఉన్నాడు మతం మారనీకని చెప్పు అంతే.
గురుగారు. ఆ గురుగారు చెప్తా గురుగారు ఈసారి.
నువ్వు నా ఫోటో చూపించు, నా వీడియో చూపించు, ఈయన మారతాడంట దమ్.
వాళ్ళకి అందరికీ తెలుసు తెలుసా, నేను చూపించిన ఆల్రెడీ. మీరు ప్రతి ఒక్క క్రిస్టియన్ కి ఖచ్చితంగా తెలుసు, వాళ్ళు బిలీవ్ చేసే వాళ్ళందరికీ తెలుసు.
చిచ్చే మొగుడంటే తెలియకుండా ఉంటారు ఎట్రా పిల్లలు, నువ్వు భలేవాడివిరా.
నేను అదే నేను ఫస్ట్ ఎక్స్పెక్ట్ మీ స్టేటస్ పెట్టా, మీ- మీరు అప్పుడు నాకు నెంబర్ సేవ్ చేయలే, అప్పుడు మీది ఒక ఇంటర్వ్యూ ఉంటే నేను స్టేటస్ పెట్టా. సో అది వాడు చూసి నీకెట్లా తెలుసురా అంటే నేను ఫాలో అవుతా ఇన్స్టాలా అన్న. సో అట్లాంటి వాళ్ళు ఎందుకు ఫాలో అవుతున్నావు అంటే నేను అన్నా, నేను అట్లాంటి వాళ్ళనే ఫాలో అవుతా, ఆయన ఏం చెప్పట్లేడు
మాకు పౌరుషం ఉందిరా, నువ్వు చెప్పాలి. మేం సేవాలాల్ వారసులం, మేం రాణా ప్రతాప్ వారసులం, వెంకటేశ్వర స్వామికి ఫస్ట్ ఈవోగా ఉన్నటువంటి హాతీరాం బావాజీకి వారసులం. చెక్కల మీద కుక్కను కొట్టేట్టు కొట్టించుకున్న నా బొక్కలో యేసుకి నాకు ఏం సంబంధం లేదు అని అందంగా నా అలా చెప్పాలి.
గురుగారు. ఆ గురుగారు బాగున్నారా గురుగారు? అంతా మంచిగా.
బాగున్నాను, స్వామికి హారతి ఇవ్వాలి, నువ్వు వాడికి మంగళహారతి పాడే వా.
ఆ గురుగారు మళ్ళీ ఎప్పుడైనా అనంతపురం వచ్చినప్పుడు చెప్పండి గురుగారు. లాస్ట్ టైం వచ్చిర్రు మీరు, వచ్చి వెళ్ళిపోయినాక నేను స్టేటస్ చూసా.
సరే, నువ్వు నీ పేరు నేనేమో నల్గొండలో రాసుకున్నా, లేకపోతే నీకు మెసేజ్ వచ్చి ఉండేది.
ఆ, క-
ఎనీహౌ నువ్వు వాడి వాడిని వాడి చేత నువ్వు భౌతిక చదివించాలి, వాడు సురేష్ అని పేరు తీసేయాలి, అది నీ టాస్క్.
ఆ,
ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సరే గురుగారు, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.